నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు దక్కని నేతలు, పార్టీలో కీలకమైనటువంటి నేతలకు ఆయా కార్పొరేషన్లకు సంబంధించి పోస్టులు ఇవ్వాలని చెప్పేసి కొంత కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. సో అందులో భాగంగానే ఇటీవల దరిదాపుగా ముప్పై ఏడు కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. ఇప్పుడు ఈ నియామకాలకు సంబంధించి నిర్ణయమే ఒకవైపు పార్టీలో, మరొక వైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నేతల మధ్య కొంత చిచ్చు రాజేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా తాము సూచించినటువంటి నేతలకు పదవులు దక్కలేదని కొంతమంది అంటుంటే, మరికొంతమంది మాత్రం తమకు సంప్రదించకుండానే పోస్టులకు సంబంధించి భర్తీని చేపట్టారు అని చెప్పేసి కూడా కొంత గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీలో కొంత అంతర్గతంగా చర్చ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో ప్రధానంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గురుగా ఉన్నారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా విషయంలో తాను సూచించినటువంటి వ్యక్తులకు పదవులు ఇవ్వలేదు అని చెప్పేసి కూడా కొంత సీరియస్గా ఉన్నారు అని చెప్పేసి కొంత పార్టీలో అంతర్గతంగా చర్చ అయితే జరుగుతోంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కేవలం మంత్రి శ్రీధర్ బాబు మనుషులకే కొంత పోస్టులు దక్కాయి అని, తాను సూచించినటువంటి వారికి అవకాశం రాలేదు అని చెప్పేసి కొంత గురుగా ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కరీంనగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే సుడా చైర్మన్ గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి నియామకంపై పొన్నం ప్రభాకర్ మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత పార్టీలో ఉన్నటువంటి నేతల ద్వారా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కరీంనగర్ లోక్సభ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తనకు సంప్రదించకుండానే భర్తీ చేయడంపై కొంత తీవ్ర స్థాయిలో పొన్నం ప్రభాకర్ అసంతృప్తిగా ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ విషయంలో రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీప్ దాస్ మున్షికి ఫోన్ చేసి నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ కొంత సరైనది కాదు అనే ఆవేదన వ్యక్తం చేశారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాగే సీఎం రేవంత్ రెడ్డి సలహాదారు వేంరెడ్డి నరేందర్ రెడ్డికి సైతం ఫోన్ చేసి అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన నేరెళ్ల శారద, అదేవిధంగా అయిత ప్రకాష్ రెడ్డి, అయితే జనక్ ప్రసాద్కు సంబంధించి ఇలా అందరూ కూడా శ్రీధర్ బాబు వర్గానికి చెందిన వారికి పదవులు దక్కడంపై పొన్నం ప్రభాకర్ కొంత గురుగా ఉన్నారు అని చెప్పేసి కొంత ఆయన సన్నిహిత వర్గాలు చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అలాగే మరొక సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సైతం అసంతృప్తిగా ఉన్నారు ఇది ఈ నామినేటెడ్ పోస్టులకు సంబంధించి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. తన శాఖ పరిధిలో భర్తీ చేసే నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా తనకు తెలియడం లేదు అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇరిగేషన్ శాఖలో ఏదైతే ఐడిసి కార్పొరేషన్ చైర్మన్ గా కొల్లాపూర్కు చెందినటువంటి జగదీశ్వరరావును నియమించారు. దీంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంత అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక పార్టీలో సీనియర్ నేత, ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి మధు యాష్కి గౌడ్ సైతం కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. తాను గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఆ పెద్ద ఎత్తున నామినేటెడ్ పోస్టులకు సంబంధించి భర్తీ చేసినా కూడా తన మాట మాత్రం పూర్తి స్థాయిలో సంప్రదించలేదు అని చెప్పేసి కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో సీనియర్ నేతగా తనను సాధించకుండా పోస్టులకు సంబంధించి భర్తీ చేశారు అంటూ కూడా కొంత మధు యాష్కి సైతం కొంత ఆవేదన వ్యక్తం చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అలాగే హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో నామినేటెడ్ పోస్టుల భర్తీలో అన్యాయం జరిగింది అంటూ కూడా కొంత ఏదైతే మైనారిటీ నేతలు కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. పలువురు మైనారిటీ నేతలకు సంబంధించి నామినేటెడ్ పోస్టులు దక్కినా కూడా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఏదైతే ఎంఐఎంతో పోరాడుతున్నటువంటి తమను పట్టించుకోవడం లేదు అనే ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీ కోసం జెండా మోసిన వారికి అవకాశం దక్కలేదు అంటూ కూడా కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది హైదరాబాద్కు సంబంధించి. సో ఈ తరుణంలో లోక్సభ ఎన్నికల్లో లాభం జరుగుతుంది అని చెప్పేసి నామినేటెడ్ పోస్టులకు సంబంధించి భర్తీ చేస్తే నేతల మధ్య కొంత పూర్తి స్థాయిలో మనస్పర్ధలు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది కాంగ్రెస్ ఏదైతే నామినేటెడ్ పోస్టుల భర్తీలో. సో ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నేతలు సైతం కూడా నామినేటెడ్ పోస్ట్ విషయంలో కొంత పూర్తి స్థాయిలో అలక వహిస్తున్నారుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ వ్యవహారం అంతా కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలపై ఏ విధంగా ఉండబోతుంది అనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. సో అందరినీ కలుపుకొని పోతారా, పోస్టులు వచ్చిన వారు రాని వారు, మంత్రులు ఏ విధంగా ముందుకు వెళ్తారనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.